నంద్యాల జిల్లా జనరల్ హాస్పిటల్ నందు శానిటేషన్ వర్కర్లుగా విధులు నిర్వహిస్తున్న కార్మికులకు బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలని కోరుతూ గురువారం హాస్పిటల్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ తమకు గత ఐదు నెలలుగా జీతాలు రావడం లేదని వాపోయారు. దాదాపుగా వంద మంది శానిటేషన్ వర్కర్స్ హాస్పిటల్ నందు అలాగే మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నామని, తమకు కాంట్రాక్టర్ సకాలంలో జీతాలు చెల్లించడం లేదని, వెంటనే జీతాలు చెల్లించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, శానిటేషన్ వర్కర్స్ పాల్గొన్నారు.
నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్న శానిటేషన్ వర్కర్లకు నాలుగు నెలలుగా జీతాలు లేవు. ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కరెక్ట్గా లేవు. అలాగే మ్యాన్ పవర్ లేదు. ఈ కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత మ్యాన్ పవర్ పెంచమని అడుగుతుంటే ఉన్న వాళ్ళని తీసేశారు. మాకు మ్యాన్ పవర్ లేదు అసలు. వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు మూడు వందల పడకలే ఉన్నాయి. వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఐదు వందల పడకలుగా పెరిగింది ఆసుపత్రి. అయినా మేము నలభై ఐదు మంది వర్క్ చేసి వర్క్ ప్రెషర్ వల్ల అనారోగ్యాల పాలవుతున్నాము. అయినా అలాగే ఓర్చుకుంటూ పని చేస్తున్నాము. మాకు జీతాలు గత నాలుగు నెలలుగా లేవు. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు అసలు లేవు. అడుగుతుంటే ఈ రోజు రేపు అని కాలయాపన చేస్తూ మమ్మల్ని గత రెండు నెలలుగా ఈ రోజు రేపు అని కాలయాపన చేస్తున్నారు. కానీ మాకు జీతాలు అయితే ఇవ్వట్లేదు. మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం సార్.
నమస్కారం సార్, నా పేరు జ్యోతి. నేను వర్కర్ని. మెడికల్ కాలేజీ సంవత్సరం అవుతుంది చేయబట్టి. కానీ ఇక్కడ మాకు మ్యాన్ పవర్ లేదు, పిఎఫ్ ఈఎస్ఐ కూడా లేదు. సంవత్సరం నుంచి నాకు ఇంతవరకు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ నెంబర్ కూడా ఇవ్వలేదు. కానీ మాకు మ్యాన్ పవర్ లేదు. ఇన్ని ఎనభై ఐదు మంది చేయాల్సిన వర్కర్ల కాడ యాభై నలభై ఐదు మంది వర్కర్లు పనిచేస్తున్నారు. ఇంతవరకు సంవత్సరం అవుతుంది, ఇంతవరకు ఎవరు కూడా దాని గురించి మాట్లాడడమే లేదు. ప్రతి ఒక్కరు సూపర్వైజర్లు రావడం, పని చేపించడం, వెళ్ళిపోవడం. మా తరఫున నిలబడి జీతాల కోసం కానీ పిఎఫ్ కోసం కానీ ఈఎస్ఐ గురించి కూడా అడగడం లేదు. మాకు జీతాలు రాక ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల నుంచి మేము ఎలా బ్రతకాలి? నాలుగు నెలల నుంచి మేము ఏం తినాలి? మా పిల్లలను ఏం పోషించాలి?
నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిగా ఈరోజు అభివృద్ధి అవుతూ ఉంది. కానీ ఈ హాస్పిటల్లో పనిచేసే శానిటేషన్ వర్కర్లకు గత మూడు నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నప్పటికీ జీతాలు చెల్లించే విషయంలో సూపరింటెండెంట్ గారు కానీ లేదా ఏజెన్సీ కానీ స్పందించే పరిస్థితి లేదు. ఈరోజు నంద్యాల ఆసుపత్రి జిల్లా ఆసుపత్రిగా మారిన తర్వాత, ఐదు వందల పడకల ఆసుపత్రికి మారిన తర్వాత ఈరోజు పేషెంట్ల సంఖ్య మూడింతలు పెరిగింది.
హాస్పిటల్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను. హాస్పిటల్. సరే సరే సరే.
ఆ పెరిగినటువంటి పేషెంట్ల సంఖ్యకు తగ్గట్టుగా శానిటేషన్ వర్కర్స్ వంద మంది ఉన్నారు.
అయినా వంద మందిని తీసుకోకుండా నలభై ఐదు మందిని పని చేస్తూ ఉన్నారు. పని ఎక్కువైనప్పటికీ, శ్రమ ఎక్కువైనప్పటికీ సేవా దృక్పథంతోనూ వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కానీ పనిచేస్తున్న దానికి గిట్టుబాటుగా పనికి వేతనం ప్రతి నెల చెల్లించాల్సిన చెల్లించినటువంటి నేపథ్యం ఈరోజు నంద్యాలలో కొనసాగుతుంది. మూడు నెలలుగా ఇదిగో రేపేస్తాం, మూడు మూడు రోజులు టైం ఇవ్వండి, నాలుగు రోజులు టైం ఇవ్వండి అని చెప్పి కాలయాపన చేస్తున్నారు తప్ప జీతాలు ఇచ్చే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టే ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పటికే హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ పదో తారీఖు లోపల పెండింగ్ జీతాలు, పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా అమలు చేయకపోతే సెప్టెంబర్ పది తర్వాత సమ్మెకు మేము ఏ సమయంలో పోతామని చెప్పి చెప్పి ఉన్నాం. కాబట్టి తక్షణం హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఈ న్యాయ న్యాయసమ్మతమైనటువంటి మా డిమాండ్ల పరిష్కారం కోసం వాళ్ళు స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.